ఇవాళ ఆర్యవైశ్య సమావేశానికి రావడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది ఎప్పటి నుంచో నా కోరిక. ఎందుకంటే గత సంవత్సర కాలం నుంచి నేను డ్యూటీ రాకేష్ చెప్తున్నా, తిరువూరులో ఆర్యవైశ్య సోదరులు మన పార్టీ వల్ల చాలా ఇబ్బందులు పడ్డారనే ఒక వాయిస్ నాకు వచ్చింది. వాళ్ళతో ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయి, పార్టీ కాదు, ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయి, వాళ్ళకున్న ఇబ్బందులు, వాళ్ళ పడ్డ బాధలు మనం విని వాళ్ళ సమస్యను పరిష్కరిద్దామని కోరాను. మధ్యలో ఒక 40 మందితో సురేంద్ర కానీ, మన రాకేష్ కానీ, రవి కానీ ఏర్పాటు చేశారు. కానీ నాకు సంతృప్తిగా లేదు. మీరు పెద్ద సమావేశం ఏర్పాటు చేయండి. మీరు సురేంద్ర గారు ప్రతి చోటకి, ప్రతి ఊరికి, రవి గారు అందరూ చోట్ల వెళ్ళి అందరినీ పిలవండి అని చెప్తే ఇంత మంచి సమావేశం ఏర్పాటు చేశారు. మీకు ఒక్క విషయం చెప్తున్నా, మేము తెలుగుదేశం నాయకులమైనా కార్యకర్తలమైనా, అంటే పాత నాయకుల గురించి మేము చెప్పదలుచుకోలేదు. ప్రజల్లోనే ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న మేము మీ చెంతనే ఉంటాం. ఎందుకంటే మీరు గత 4.5 సంవత్సరాల నుంచి యువకుడు డూలి రాకేష్ ఏ రోజైతే వాణిజ్య విభాగ అధ్యక్షుడు అయ్యాడో ఆ రోజు నుంచి ఈ రాష్ట్రం నలుమూలల వైశ్యులకి ఏ సమస్య ఉన్నా మన నారా లోకేష్ గారి ఆదేశాలతో ప్రతి ప్రదేశానికి వెళ్ళి వాళ్ళ సమస్యల మీద పోరాడుతూనే ఉన్నాడు. అంతేకాకుండా మీ ఆస్తులు హైదరాబాద్లో ఆర్యవైశ్య సమాజానికి జరిగిన ఆస్తులు అన్యాక్రాంతం అయ్యే సమయంలో కూడా అక్కడికి కూడా వెళ్ళి పోరాడిన వ్యక్తి, అటువంటి వ్యక్తి మీకు ఇవాళ మా వాణిజ్య విభాగం అధ్యక్షుడిగా ఉన్నందుకు నాకు ఆనందంగా ఉంది. ఈ అన్నిటికన్నా పెద్ద మా సోదరుడు శ్రీరామ్ తాతయ్య గారు మా అందరికీ పెద్దవాడు అయినా వారి కుటుంబం తెలుగుదేశం పార్టీకి ఎంతో సేవ చేసిన కుటుంబం. వారు నిస్వార్థంగా ఒక్క రూపాయి కూడా సంపాదించిన ఆయన వ్యాపారంలో చాలా ఇబ్బంది పడినా కూడా తెలుగుదేశం పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం మీ తరఫున ఒక వ్యక్తిగా పోరాడిన వ్యక్తి. ఇటువంటి ఇద్దరు వ్యక్తులు మీ చెంతన ఉన్నారు. అంటే మీకు ఏ సమస్య వచ్చినా నాయకన్నా కొలికపూడి శ్రీనివాసరావు కన్నా, మీకైతే లోకేష్ గారికి మా అందరికీ టైం ఇస్తాడు ఎవడో, కానీ మాట్లాడితే మాత్రం పద్దాగా ఎక్కడ చూసినా రాకేష్ ఎక్కడ అంటే బాబు రాకేష్ మాకు కూడా టైం ఇస్తాడు అని మేము అనుకోవాల్సిన పరిస్థితి అయిపోతుంది మాకు. కాబట్టి అటువంటి ఇద్దరు వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారికి అత్యంత ఇష్టమైన, నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారు మేము హైదరాబాద్లో కలిసినప్పుడు తాతయ్య గారి గురించి 5 నిమిషాలు మాట్లాడారు. అంటే ఇటువంటి వ్యక్తి ఒకళ్ళు చంద్రబాబు నాయుడు గారికి, ఒకళ్ళు లోకేష్ గారికి అత్యంత ఇష్టమైన ఇద్దరు వ్యక్తులు ఉన్నారు ఇక్కడ పోరాడే వ్యక్తులు. మీకు ఏ సమస్య తిరువూరులో ఎదురైనా వాళ్ళతో నేను కొలికపూడి శ్రీనివాస్ కూడా ఇద్దరం ఉండి పరిష్కరిస్తామని చెప్తున్నాం. మాకు ఇక్కడ ప్రథమ కర్తవ్యం ఎవ్వరూ ఇబ్బంది పడకూడదు, మీ వ్యాపారాలు బాగుండాలి, అన్నీ బాగుండాలని మేము కోరుకుంటున్నాం. ఇక నిజంగా వైశ్యులు అంటే వ్యాపార వర్గం, సమాజాన్ని మీరు నడిపించే వ్యక్తులు. ఎందుకంటే మీరు బోల్డంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే వ్యక్తులే ఆర్యవైశ్యులు. మీ ద్వారా ఇవాళ సమాజంలో నవనాగరికతగా వెళ్తుందంటే ఆర్యవైశ్యుల వల్లే అది సాధ్యం. నాకు రోషి గారి కుటుంబంతో చాలా మంచి పరిచయాలు ఉన్నాయి. వారి అబ్బాయిలతో కానీ వాళ్ళ మనవాళ్ళతో కానీ, నేను వాళ్ళ మనవాళ్ళు అయితే నా క్లాస్మేట్లు. అటువంటి వ్యక్తులు నిజంగా నేను చూస్తూ ఉంటా. మీరు అటువంటి గొప్ప వ్యక్తుల చేత నేను కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్గా ఉన్నందుకు నాకు కూడా ఆనందంగా కూడా ఉంటుంది ఒక సమయంలో. అటువంటి వ్యక్తి చనిపోయిన సమయంలో ఒక ఈ ముఖ్యమంత్రి కనీసం వెళ్ళి పరామర్శించింది లేదు, వర్ధంతి సందర్భంగా ఒక దండ కూడా వేసిన వ్యక్తి కాదు. ఇటువంటి వ్యక్తిని మనం ఒక్క ఛాన్స్ అని పొరపాటున ముఖ్యమంత్రి కింద గెలిపించుకున్నాం. ఆ ఒక్క ఛాన్స్తో మొత్తం మన వ్యాపారాలన్నీ కూడా రాష్ట్రం మొత్తం మీద కుంటుపడిపోయింది. ఓ రకంగా ఒకటే రీజన్ అని నేను అన్నా, కరోనా వల్ల కూడా ఆర్యవైశ్య సమాజం చాలా ఇబ్బంది పడింది. అంతేకాకుండా దానికి తోడు ఈ దరిద్ర ప్రభుత్వం వచ్చి ఇంకా దారుణంగా ఆర్యవైశ్య సమాజాన్ని చాలా ఇబ్బందుల పరిస్థితిలో పెట్టింది. మీరందరూ ఒకటే చెప్తున్నా, మీరు ఎవరి మీద డిపెండ్ అవ్వరు, మీ స్వశక్తితో మీరు నిలబడతారు, మీ సొంత కష్టం మీద మీరు నిలబడే వ్యక్తులు. మనం ఎవరిని ఏది ఆశించరు, మీరు సంక్షేమం కూడా ఆశించిన వ్యక్తులు కూడా కాదు. మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి అంటే ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యం. లేవరు కూడా ఆయన అభివృద్ధే కాదు, సంక్షేమమే కాదు, ఆత్మవిశ్వాసం, ప్రతి వ్యక్తిలోనూ ఆత్మవిశ్వాసం నింపగలిగిన ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు గుర్తుంచుకోండి, 2014లో రాష్ట్రం విడిపోయినప్పుడు రాష్ట్రానికి అవసరమైన వ్యక్తి, ఇవాళ రాష్ట్రాన్ని చెడగొట్టారు చాలామంది. ఈ చెడిపోయిన రాష్ట్రంలో కూడా, అంటే మనం చెడిపోవాలి, వ్యవస్థలు చెడిపోయింది. ఈ వ్యవస్థలు చెడిపోయిన రాష్ట్రంలో కూడా బాగు చేయాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి. మన కాళ్ళ మీద మనం నిలబడాలి, మనం ఎవరి మీద ఆశపడద్దు. మన కాళ్ళ మీద మనం నిలబడాలి. మన బిడ్డల భవిష్యత్తు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలవాలి. జాబు రావాలంటే బాబు రావాలి, వ్యాపారం బాగుండాలంటే బాబు రావాలి. ఈ రెండే ఆలోచనతో ఈ 45 రోజులు కష్టపడదాం. సమాజంలో మీరు చెప్పే మాటకి చాలా విలువ ఉంటుంది. సమాజంలో జరిగే పరిస్థితుల్ని పేదవారికి, మీ దగ్గరికి వచ్చే వారికి ప్రతి ఒక్కరికి వివరించమని కోరుతున్నాను. ఇక కొలికపూడి శ్రీనివాసరావు గురించి చెప్తున్నా, నేను పట్టుబడి తెచ్చా ఇక్కడికి. ఎందుకంటే అమరావతి ఉద్యమంలో ఏ విధంగా కష్టపడ్డాడో మీ అందరికీ తెలుసు. నిజంగా కాళ్ళకి చెప్పులు వేసుకోకుండా నడిచిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఎన్నో పాదయాత్రలు చేశాడు. ఎవరి కోసం చేశాడు? తనకి సెంటు భూమి ఉందా అక్కడ? రైతుల కోసం చేశాడు. అతన్ని ఎవరో చెప్పు పెట్టి కొట్టాడని అంటారు. ఎవరి కోసం కొట్టాడు? అతనికి ఇతనికి ఏమైనా ద్వేషం ఉందా? రైతుల్ని చండాలంగా మాట్లాడుతుంటే ఆవేశం తట్టుకోలేక చేసిన ఇదే తప్పితే ఇంకోటి కాదు. అంటే తన కోసం కన్నా రైతుల కోసం కష్టపడిన వ్యక్తి, అటువంటి వ్యక్తి తిరువూరికి ఎమ్మెల్యే కింద వస్తే బాగా వెనుకబడిపోయిన ప్రాంతం కృష్ణా జిల్లాలో ఏదన్నా ఉందంటే అది తిరువూరు నియోజకవర్గమే. ఆ తిరువూరు నియోజకవర్గంలో అభివృద్ధి చెందాలి అంటే తన కింద మా అందరికన్నా కూడా ఆయన శిష్యులుగా ఎంతోమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు ఇవాళ సెక్రటరీగా పనిచేస్తున్నారు. ఇవాళ మా అందరికన్నా కూడా మోర్ ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్ అతను. అతను తలుచుకుంటే అవ్వని పని ఉండదు. కాబట్టి అటువంటి వ్యక్తి తిరువూరు ఉంటే తిరువూరు కూడా అభివృద్ధి చెందుతుందని నేను తలించి అతన్ని పట్టుబట్టి తీసుకొచ్చిన వ్యక్తిని. కాబట్టి మీకు ఒక్క విషయం, అతను కొంచెం ఆవేశం అంటే ఎప్పుడైనా నిజాయితీగా ఉండే వ్యక్తికి ఆవేశం తప్పకుండా ఉంటుంది. కాబట్టి అటువంటి ఏమన్నా చిన్న చిన్న ఏమన్నా ఉంటే మీరు క్షమిస్తారని నాకు తెలుసు. మీ సమాజం అంత సహనంగా ఉండే సమాజం, ఎవరితో గొడవకి వెళ్ళే సమాజం కాదు, అందరినీ మంచిగా చూసుకునే వ్యక్తులు. ప్లస్ మీకు నిజంగా వ్యాపార విలువలు, సమాజ విలువలు మీకు తెలిసిన వ్యక్తులు. కాబట్టి అటువంటి వ్యక్తిని మీరు గట్టిగా గెలిపించుకొని మన తిరువూరు అభివృద్ధి చెందితే ఎవరు అభివృద్ధి చెందుతారు? వ్యాపార వర్గాలే అభివృద్ధి చెందుతుంది. గుర్తుంచుకోండి, అభివృద్ధి అంటేనే వ్యాపార వర్గాలు అభివృద్ధి చెందుతుంది. కాబట్టి అటువంటి వ్యక్తిని గెలిపించుకుని తిరువూరిని అభివృద్ధి చేసుకుని మన వ్యాపారాలు మన కాళ్ళ మీద మనం నిలబడేటట్టు చేద్దాం. ఇంకొకటి లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్పేది, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, భాస్కర్ రావు గారు కానీ, లేకపోతే బాబీ గారు కానీ, లేకపోతే సురేంద్ర కానీ, అంతేకాకుండా రాజకుమార్ కానీ, ఈ సభను ఇంత బ్రహ్మాండంగా విజయవంతం చేసిన బాగా కష్టపడ్డారు వారి నుంచి. రామలింగేశ్వరరావు కానీ, రామగారు గారు కానీ, సురేష్ గారు కానీ, బుజ్జి గారు, అంతేకాకుండా సుబ్బారావు గారు, నాగరాజు గారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. బ్రహ్మాండమైన సభ పెట్టారు. మీ అందరూ కూడా అందరూ కష్టపడినందుకు పేరు పేరున ధన్యవాదాలు. ఇక తిరువూరు సమస్యలు నాకు చెప్పింది ముందుగా ఇవాళ మొన్నటిదాకా ఉన్న మా నాయకులు ఎవరైనా 11 దాకా లేచేవాళ్ళు కాదు తిరువూరులో. మీకు అర్థమవుతుందో లేదో, 11, 11:30 వచ్చేవాళ్ళు. విజయవాడలో ఉన్న నాయకులు అయితే ఎవరన్నా అయితే ఎందుకు వచ్చావు, అసలు నువ్వెవరివి, నీకేం పని, నా ట్రైన్ తీసుకున్నావా, నా అపాయింట్మెంట్ తీసుకున్నావా అనేవాడు. మీరు నన్ను చూస్తున్నారు, నాకు ఏ పదవి లేకపోయినా 2 సంవత్సరాల నుంచి తిరువూరికి దాదాపు 30 సార్లు వచ్చాను నేను మీ దగ్గరికి. మీరు ఎవ్వరూ ఎక్కడికి రావాల్సిన పని లేదు, నేనే వస్తాను. నాతో పాటు కొలికపూడి శ్రీనివాసరావు ఉంటారు, అంతో పాటు డూని రాకేష్ ఉంటాడు, అంతేకాకుండా తాతయ్య గారు ఉంటారు, చిన్నబాబు ఉంటాడు, అలా ఇక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులు అందరూ ఉంటారు. మీకు ఏ సమస్య లేకుండా వ్యాపారం చేసే ఏర్పాట్లు మేము చేస్తాం తప్పకుండా. ఏ సమస్య ఇవాళ వచ్చి ఖమ్మంపాడులో కొంతమంది వ్యక్తులు దౌర్జన్యం, ఈ దౌర్జన్యం సాగనివ్వం. ఎట్టి పరిస్థితుల్లో ఖమ్మంపాడులో వ్యాపార వర్గాలు శుభ్రంగా వ్యాపారం చేసుకోవాలి, అది మాటిస్తున్నా. అంతేకాకుండా ఇందాక మీరు చెప్పిన ప్రతి హామీ నా మదిలో ఉంది. తప్పకుండా భవన్ కర్నూలు, సారీ, కర్నూలు భవన్ తప్పకుండా రాగానే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాను. ముందుగా ప్రభుత్వ స్థలం ఏర్పాటు చేస్తాను. కొంత మీతో, మీ తోడ్పాటుతో, కుదిరితే మా సహాయంతో నేను ఎంపీగా ఉంటే ఎంపీ లాడ్స్ నుంచి అయినా, లేకపోతే నా సొంత డబ్బులతో అయినా ఆ భవనానికి సపోర్ట్ చేస్తానని మీ అందరి ముందు చెబుతున్నాను. అంతేకాకుండా పదవుల గురించి మర్చిపోండి. ఇంకొక విషయం చెబుతున్నా, నెమలి నీకే నాకన్నా ఎక్కువ తెలుసు ఏం జరుగుతుందో. నీ పొజిషన్ 2014 నుంచి 19 ఎట్లా ఉంది, 19 నుంచి నువ్వు కష్టపడినాక నిన్ను ఏ పొజిషన్లో తీసుకెళ్ళాడు లోకేష్ గారు అనేది నీకే తెలుసు. పదవులు అనేది ఈసారి తెలుగుదేశంలో కష్టపడే వాళ్ళకి తప్పకుండా పదవులు వస్తాయి. ఇది కాకుండా నెమలి ఆలయం, నా యొక్క ప్రజా జీవితం మొదలైందే నెమలి ఆలయం నుంచి. దాంట్లో తప్పకుండా ఆర్య వైశ్యులకి సముచిత స్థానం వచ్చేటట్టు చేస్తాను. ముందుగా అదే పని చేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇంకెక్కడెక్కడైనా నామినేటెడ్ పదవులున్నా చాలామంది అన్ని సామాజిక వర్గాలు, అంటే ఆర్యవైశ్యులే కాదు, అన్ని సామాజిక వర్గాలకి మొన్నటిదాకా కొన్ని సామాజిక వర్గాలకే న్యాయం జరిగింది. నేను ముఖ్యంగా మాటిస్తున్నాను, ప్రతి సామాజిక వర్గానికి నామినేటెడ్ పదవులే కాదు, పార్టీ పదవులే కాదు, ఇతరితర పదవుల్లో కూడా మేము అందరికీ సముచిత న్యాయం కల్పిస్తాము తప్పకుండా. ముఖ్యంగా ఆర్యవైశ్యులకి నేను హామీ ఇస్తున్నా, ప్రతి దాంట్లోనూ నామినేటెడ్ పదవుల్లోనూ మీరు ఉంటారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నా. ముఖ్యంగా తాతయ్య గారు చాలా బిజీ షెడ్యూల్ పెట్టుకున్నారు. సార్ మీరు రావాల్సిందే అని రిక్వెస్ట్ చేస్తే బతిమాలితే వచ్చారు. సార్ పేరు ధన్యవాదాలు. మీ నియోజకవర్గంలో ఎలక్షన్ స్టార్ట్ అయినా ఇంకొక విషయం చెబుతున్నాం, చాలా మంది ఆర్యవైశ్యులు అనుకుంటారు, చాలా భయస్తులు అనుకుంటారు. మొన్న ఈ మధ్య జగ్గయ్యపేటలో ఒక రౌడీ ఎమ్మెల్యే మా కార్పొరేటర్ని కొడితే జగ్గయ్యపేటలో తాతయ్య సోదరులు అతన్ని నడి రోడ్డు మీద పరిగెత్తించారంటే వారి ధైర్యాన్ని మనం మెచ్చుకోవాల్సిందే. అంతేకాకుండా ఈ వ్యక్తి పోలీసులు కొట్టేవాళ్ళు, పాదయాత్రలో చూసేవాడిని, ఎక్కడ చూసినా పోలీసులు కొట్టేవాళ్ళు, బైక్ లాక్కునేవాళ్ళు, అయినా కూడా ధైర్యంగా మాట్లాడుతున్నాడు. మీ దగ్గర ధైర్యం లేదని చెప్పి మీరు అత్యంత ధైర్యవంతులు. కానీ ఆ ధైర్యాన్ని, ఆ సాహసాన్ని మీరు అవసరమైన సమయంలోనే ప్రయోగిస్తారు, కానీ ఎక్కువగా వాడరు. కాబట్టి మీరు అందరూ తప్పకుండా మీ అందరి సహాయ సహకారాలు మా పార్టీకి కానీ, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, మా అభ్యర్థులందరికీ ఉండి ఎవరైతే నిజమైన ప్రజాసేవకులు, ఎవరైతే ప్రజల వద్ద ఉంటారో, ఎవరైతే మీ చేత ఉంటారో అటువంటి నాయకుల్ని మీరు గెలిపించుకోవాలని కోరుకుంటూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై వాసవి మాత, జై, జై ఆర్యవైశ్య సంఘం. Thank you అండి.
గంపలగూడెం తెలుగుదేశానికి అత్యధిక మెజార్టీ ఇచ్చే మండలం. దాంట్లో ఈసారి మేమైతే 10,000 మెజార్టీ వస్తుంది అనుకుంటున్నాం. పోయినసారి కూడా మెజార్టీ వచ్చింది. దాంట్లో ముఖ్య భూమిక పోషించింది ఆర్య వైశ్యులే.